పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ఇరవైవ తారీఖు ఆదివారం సామాన్య పదహారవ ఆదివారాన్ని తల్లి శ్రీ సభ జరుపుకుంటూ ఉండగా ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం నుండి నలభై రెండో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని ధ్యానించుదాం. వారు ప్రయాణం చేయుచుండగా యేసు ఒక గ్రామమునకు వచ్చెను. అచ్చట మార్తమ్మ అను ఒక స్త్రీ ఆయనను తన ఇంటికి ఆహ్వానించెను. ఆమెకు మరియమ్మ అను ఒక సోదరి కలదు. ఆమె ప్రభు పాదాల చెంత కూర్చుండి ఆయన బోధనలు వినుచుండెను. మార్తమ్మ పెక్కు పనులతో సతమతమగుచు ఆయన యొద్దకు వచ్చి, ప్రభు, నా సహోదరి పనులన్నీ నాపై వదిలి మీ చెంత కూర్చుని ఉండుట మీరు గమనించుట లేదా? నాకు సహాయం చేయుటకు ఆమెను పంపుడు అనెను. అందుకు యేసు, మార్తమ్మ, మార్తమ్మ, నీవు ఎన్నో పనుల గూర్చి విచారించుచు ఆతురపడుచున్నావు. కానీ అవసరమైనది ఒకటే. మరియమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకొనినది, అది ఆమె నుండి తీసివేయబడదు అని సమాధానమిచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం, ఈ లోకంలో ఈ లోకం కొరకు మనం కాపరిలా ఉండాలి అనేటువంటి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, మరి ఏంటి గొప్పతనం అంటే, మన సంస్కృతిలో అతిథిని దేవునితో సమానంగా భావిస్తాం. అతిథిని గౌరవిస్తే, అతిథికి పరిచర్యలు చేస్తే సాక్షాత్తు భగవంతునికి చేసినట్లు భావిస్తారు. అందుకే మన పెద్దలు అతిథి దేవోభవ అన్నారు. ఎలాంటి అతిథి నియమాలు పాటించకుండా వచ్చేవాడే అతిథి. కాబట్టి మన ఇంటికి వచ్చిన వ్యక్తిని ఆదరించి గౌరవించి ఆ వ్యక్తికి కావలసిన అన్నపానీయాలు సమకూర్చితే తప్పకుండా ఒక వ్యక్తి నుండి ఏదో ఒక రోజున తప్పకుండా మనకు ప్రతిఫలం దొరుకుతుంది. ఈనాటి మొదటి పఠనంలో మనం చూస్తూ ఉన్నాం, అబ్రహాము తన ఇంటి ముందుకు వచ్చిన అతిథులను ఏ విధంగా స్వీకరించి ఆదరించి వారిని అన్నపానీయాలతో సంతోషపరిచాడో తెలుస్తుంది. అబ్రహాము ఇంటి ముందు ఉన్న వ్యక్తులు ముఖ పరిచయం లేని వ్యక్తులు. వారు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు ఆయనకు తెలియదు. కానీ వారిని తనకు పరిచయం ఉన్న వ్యక్తులుగా, తనకు బంధుత్వం ఉన్న వ్యక్తులుగా వారిని ఆహ్వానించి వారికి కావలసిన అన్నపానీయాలను ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా వారికి సమకూర్చి ఉన్నాడు. మనం ఎలాంటి ప్రతిఫలము ఆశించకుండా ఇతరుల ఆకలి దప్పులను తీరుస్తామో తప్పకుండా ఏదో ఒక రోజున తను తను చేసిన దానికి తాను ఊహించని రోజున అది దొరుకుతుంది. మరి అబ్రహాం లాగా మనం ప్రతిఫలం ఆశించకుండా ఇతరుల ఆకలి దప్పులను తీర్చగలమా? ఎలా అని ఆలోచించుదాం. ఈనాటి కాలంలో ప్రతి వ్యక్తిలో స్వార్థం రోజు రోజుకు పెరిగిపోతుంది. మన స్వార్థాన్ని పక్కన పెట్టి నిస్వార్థంగా సమకు మనకున్న దాన్ని ఇతరులతో పంచుకొనగలమా? ఒక్కసారి ఆలోచించాలి. ఈనాటి రెండవ పఠనంలో క్రీస్తు పౌలును ప్రత్యేకంగా అన్యులకు సువార్తను బోధించడానికి ఎన్నుకున్నాడు. తను అన్యులకు క్రీస్తును గూర్చి బోధించుటలో కలిగిన బాధలను, శ్రమలను ఆయన ఆనందంగా స్వీకరించాడు. క్రీస్తు శ్రీసభ కోసం పడిన శ్రమలలో తక్కువ పడిన వానిని పౌలు పూర్తి చేశాడు. ప్రతి వ్యక్తిని క్రీస్తునందు పరిణితి చెందిన వానిని చేయడమే శిష్యుల యొక్క కర్తవ్యం. ఈనాటి సువార్తలో మనం ఇద్దరు స్త్రీలను చూస్తూ ఉన్నాం. మొదటి వ్యక్తి మార్తమ్మ. ఈమె యేసును తన ఇంటికి ఆహ్వానించింది. ఈమె తన ఇంటికి వచ్చిన అతిథిని అన్నపానీయాలతో మంచి భోజనాన్ని ఏర్పాటు చేసి ఆయనను తృప్తిపరచాలని ఆతురతగా సందడి చేసింది. రెండో వ్యక్తి మరియమ్మ. ఈ మరియమ్మకు మార్ మార్తమ్మకు సోదరి. ఈమె ప్రభు పాదాల చెంత కూర్చుని ఆయన బోధనలు వింది. యేసు మార్తమ్మను వారిస్తూ, ఎన్నో పనులను గూర్చి నీవు విచారించుచు ఆతృతపడుచున్నావు అని అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. లూకా సువార్తలో ఇదే అధ్యాయంలో మంచి సమరయుని కథను బోధించాడు. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై వచనం నుండి ముప్పై ఏడు వచనం వరకు. ఈ ఉపమానంలో యాజకుణ్ణి లేవీని యేసు సమర్థించలేదు. మంచి పని చేసిన సమరయుణ్ణి సమర్థించాడు. ఇక్కడ మార్తమ్మ ప్రభు కోసం మంచి వంటలు చేయాలి అనే తపన ఆమెలో ఉంది. ఇదే విషయాన్ని మనం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదు నలభై వచనాల్లో చూస్తూ ఉన్నాం.
మరియమ్మ విషయానికి వస్తే ఆమె ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. యేసు నోటి నుంచి వచ్చిన నిత్య జీవపు వాక్కులను భుజించాలని తహతహలాడింది. అందుకే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించుదాం. ఇక్కడ మనం సందర్భానుసారంగా మనం వ్యవహరించాలని తెలుస్తుంది. మనం ప్రభుని చిత్తాన్ని తెలుసుకుని దాని ప్రకారం నడుచుకోవటానికి ప్రయత్నించుదాం. మనలో కొంతమంది మార్తమ్మలాగా వ్యవహరిస్తాం, మరి కొంతమంది మరియమ్మలాగా వ్యవహరిస్తాం. మరి నువ్వు మార్తమ్మవా మరియవా ఆలోచన చేసుకుందాం. ప్రియా స్నేహితులారా, మరి నిత్య జీవపు వాక్కులను వినాలి అంటే దేవుడు ఎటువంటి కష్టం లేకుండా మన హృదయాల్లోనికి వేంచేసి వస్తారు అనుకోవటం పొరపాటు. మరి ఈనాడు మనం ఇద్దరు వ్యక్తులను చూస్తూ ఉన్నాం, మార్తమ్మ, మరియమ్మ. మార్తమ్మ చేసినది గొప్ప విషయమే అయినప్పటికీ ప్రభువు ఎందుకు మరియమ్మను సమర్థిస్తూ ఉన్నారు అంటే, ప్రభువు చెంత కూర్చుని ప్రభు యొక్క వాక్యాన్ని, మృదు మధురమైనటువంటి వాక్యాన్ని, తీయనైనటువంటి వాక్యాన్ని ఆమె ధ్యానిస్తూ ఉంది, వింటూ ఉంది. అంతేకాదు, ఆమె హృదయం ఆ దివ్య వాక్కుతో పరవశమైపోయింది. ఆ దివ్య వాక్కులో మాధుర్యాన్ని చవిచూసింది. ఆ దివ్య వాక్కు వినటానికి చెవులు మాత్రమే కాదు, హృదయాన్ని కూడా ప్రభు ప ఎదుట పదిలపరుచుకుంది. అందుకే ఆ మృదు మధురమైనటువంటి వాక్కులు ఆమెకు వినపడి వినిపించాయి. మరి ఏ విధంగా వినాలి అంటే శ్రద్ధతో విన్నారు, విన్నది, మరి ఆశతో విన్నది, కోరికతో విన్నది. ఆ నిత్య జీవపు మాటల్లో పరమార్థం ఉందని గ్రహించింది, విశ్వాసంతో స్వీకరించింది. ప్రియ స్నేహితులారా, మరి మనం అనేక మార్లు వాక్యాన్ని చదువుతాం, వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని ధ్యానిస్తాం. ఆ వాక్యం ను వంద శాతం అది మనలో పనిచేస్తుందా లేదా? మరి మంచి నేల, రాతి నేల, ముళ్ళ పొదల్లో పడినటువంటి విధంగా వాక్కు మన మన హృదయాల్లో చేరకుండా, నిస్వార్థ వాక్యం మన హృదయాల్లో పదిలం కాకుండా దాని అందరికీ అదే వెళ్ళిపోతూ ఉందా? మరి ఆ విషయాలను మనం ధ్యానించుకోవాలి. మరి మంచి నేలపై పడినటువంటి విత్తనాలు మొలిచి పెద్ద వృక్షంలాగా మారినవి అని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ వాక్యం మనలో పదిలపరుచుకు చేసుకుంటున్నామో ఆ వాక్యం మనల్ని మారుస్తూ ఉంటుంది. మనల్ని మన యొక్క జీవితాలను ఆనందంగా మలుస్తుంది. మన యొక్క జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మనల్ని పవిత్రమైన జీవితాన్ని జీవించటానికి ప్రేరేపిస్తుంది. మరి మన మాటలు విన్నవారు దేవుని విశ్వసిస్తారు. మన ప్రవర్తన మారుతూ ఉంటుంది. ఎందుకంటే అది అనునిత్యం ప్రయత్నంలోనే జరుగుతుంది తప్ప ఒకరోజు వాక్యాన్ని చదివేసి రెండు రోజులు రెస్ట్ తీసుకోవటం వల్ల మనకు కలిగేది ఏ ఉపయోగము లేదని ధ్యానించాలి. అందుకే ప్రభు వాక్కు పట్ల శ్రద్ధను చూపుదాం. ప్రభు వాక్కు వినటానికి సమయాన్ని కేటాయించుదాం. వాక్యం మన చేతిలోనికి వస్తుంది, మన మొబైల్లోకి వస్తుంది, బైబిల్లో ఉంటుంది, పూజ ప్రార్థనలో ఉంటుంది, వినిపిస్తూ ఉన్నారు. ఆ వాక్యాన్ని పదిలపరుచుకొని ఆ ప్రభుకి ఇష్టమైన బిడ్డలుగా జీవించుదాం. ఆ వాక్యం మనలో ఫలించాల ఫలించాలని కోరుకుందాం. అందుకు ప్రయాసపడదాం. వాక్యం పట్ల ప్రీతిని పెంచుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని దీవించి ఆశీర్వదించాలని, వాక్కు పట్ల ఆనందాన్ని సంతోషాన్ని కలుగ చేయమని, వాక్యం చదవటానికి అభిరుచిని దయచేయమని వేడుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు ఎల్లప్పుడూ తన మృదు మధురమైన వాక్కులతో నింపి మనల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించుదురుగాక. ఆ వాక్యం ప్రకటింపబడటానికి నిన్ను నన్ను ప్రభు ఎన్నుకుందురుగాక. ఆయన జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటన మన జీవితంలో నింపమని కోరుకుందాం. ఆయన చేసిన అద్భుతాలు మన జీవితంలో కూడా చేయాలని కోరుకుందాం. ఆయన మాట మాట్లాడిన ప్రతి వాక్కు మనకు, మన ఇరుగు పొరుగు వారికి తోడుగా నీడగా ఉండునుగాక. ఆయన యొక్క ప్రతి మాట మనలను నడిపించునుగాక. ఆయన పలికిన పలుకు మన యొక్క మార్గానికి దీపంగా మారునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వర, మాపై దయచూపి మా హృదయాలను నెమ్మదిపరిచి మాపై కృపగా ఉండమని ఉండండి.